ఇప్పుడే అందిన వార్త, సజ్జల దుకాణం మూసివేత, తీవ్ర భయంలో ఉద్యోగులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ముగిసిన పోలింగ్, సజ్జల దుకాణం బంద్ చేశారని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూసినట్లయితే అధికార వైసీపీకి సజ్జల భార్గవ్ నేతృత్వంలో విశేష సేవలందించిన సోషల్ మీడియా విభాగం మంగళవారం మూతపడింది. ప్రభుత్వ సలహాదారులుగా ప్రభుత్వంలో అన్నీ తానే వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు భార్గవ్ నేతృత్వంలో నడుస్తున్న ఈ విభాగం పలు వివాదాలకు కారణమైన సంగతి తెలిసిందే. ఇటీవల ఎన్నికల సంఘం కేసు కూడా నమోదు చేసింది. ఎన్నికలు ఎలా ముగిశాయో లేదో ఇక మీ అవసరం లేదంటూ 130 మందికి పైగా ఉన్న ఉద్యోగులకు బై చెప్పేశారు. తాడేపల్లి జాతీయ రహదారిపై వైసీపీ ప్రధాన కార్యాలయానికి దగ్గరలో సజ్జల రామకృష్ణారెడ్డి కార్యాలయంపైనే ఈ సోషల్ మీడియా కార్యాలయం కూడా ఉంది. అయితే కార్యకలాపాలు నిలిపివేస్తున్నట్లు పోలింగ్ జరిగిన సోమవారమే ప్రకటన అయితే చేశారు. నెల మధ్యలో ఉద్యోగులకు షాక్ ఇచ్చారని చెప్తున్నారు. నెల మధ్యలో ఆఫీస్ మూసివేసి ఇంటికి పొమ్మనడం 2-3 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులకు షాక్ ఇచ్చినట్లయింది. కనీసం నెలాఖరు వరకు కొనసాగించాల్సిందిగా వారు చేసిన వినతిని పట్టించుకోలేదు. సరికదా చివరకు ఎప్పటి నుంచో వాడుతున్న ల్యాప్టాప్లతో పాటు కంపెనీ ఇచ్చిన మొబైల్ ఫోన్లు కూడా తమకు అప్పగించి వెళ్లాలని సూచించడం అయితే ఉద్యోగులను ఆశ్చర్యపరిచింది అంటున్నారు. అయితే భయపడుతున్న ఉద్యోగులు, వైసీపీకి సేవలు అందిస్తున్న సోషల్ మీడియా విభాగానికి గత 6 నెలల నుంచి వేతనాలు అయితే జీతాలు అయితే ఇవ్వటం లేదని ఇద్దరు ఉద్యోగులు గతంలోనే ఆరోపణలు అయితే చేశారు. తర్వాత సోషల్ మీడియా విభాగాన్ని నిర్వహిస్తున్న భార్గవరెడ్డిపై కేసు నమోదైంది. 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలను పరిశీలించిన తర్వాత ఇందులో పనిచేసేందుకు వారంతా భయపడుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం మారితే తమపై కూడా కేసులు నమోదవుతాయేమో అనే భయాందోళనలో వారంతా ఉన్నారు. జీతాలు ఇచ్చేస్తే వెంటనే బయటకు వెళ్లేందుకు వీరంతా సిద్ధపడుతున్నారని కూడా చెప్తూ ఉన్నారు. ఇక పాత ఫోన్లు, ల్యాప్టాప్లు కూడా ఇచ్చేసి వెళ్లాలని ఆదేశాలు ఇవ్వడంతో 2 ఏళ్లుగా వాడుతున్న పాత ఫోన్లను సజ్జల ఏం చేసుకుంటారో, ఇక సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్ముకుంటారా? ఎంతకాలం రేయింబావుళ్ళు కష్టపడి చేసిన పనికి గుర్తింపు గౌరవమే లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మే నెల జీతం కూడా ఇవ్వకుండా జూన్ 4న ఫలితాల రోజే వచ్చి తీసుకోండి అని చెప్పి పంపించి వేయడం వారిని మరింత బాధించిందంటున్నారు. వాడుకొని వదిలేసే విషయంలో వైసీపీ తీరు మారలేదని తిట్టుకుంటూ పాపం సోషల్ మీడియా సిబ్బంది అయితే ఇంటి ముఖం పట్టారు.